Welcome back. అంతరిక్షంపై భారత్ సరికొత్త చరిత్రను లిఖించింది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా సహకారంతో మొట్టమొదటిసారిగా మానవ సహిత ప్రయోగాన్ని విజయవంతంగా ముగించుకుని శుభాంశు శుక్లా భూమికి చేరుకున్నారు. దీంతో అటు కోట్లాది భారతీయుల్లో ఇటు కుటుంబ సభ్యుల్లో ఆనందోత్సాహాలు వెల్లువెత్తాయి. శుభాంశు శుక్లా స్పేస్ జర్నీ కోట్లాది మంది కలలకు ఉత్తేజమిస్తుందంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. మరోవైపు భూమికి చేరిన శుభాంశుపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
చరిత్ర సృష్టించిన శుభాంశు, మురిసిపోయిన కుటుంబ సభ్యులు, చరిత్రలో నిలిచిపోయిన క్షణాలు. అంతరిక్ష కేంద్రంలో 18 రోజులు గడిపిన శుభాంశు భూమిపైకి చేరుకున్న క్షణం, భారతీయులంతా గర్వించిన క్షణం, కాలిఫోర్నియాలో స్పేస్ క్యాప్సూల్ ల్యాండ్ అయిన ఘట్టమంతా ఊపిరి బిగబట్టేలా చేసింది. ఈ సందర్భంగా గగన్యాన్ యాత్రలో ఇది తొలిమెట్టుగా కోట్లాది మంది కలలకు ఉత్తేజమిచ్చినదిగా ప్రధానమంత్రి మోదీ వర్ణించారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి అన్డాకింగ్ సోమవారం ప్రారంభం కాగా డ్రాగన్ క్యాప్సూల్ మంగళవారం ఖచ్చితంగా అనుకున్న సమయానికే కాలిఫోర్నియా బీచ్లో ల్యాండ్ అయింది. అయితే అంతకుముందు 7 నిమిషాల పాటు కమ్యూనికేషన్ బ్లాకౌట్ ఏర్పడింది. ఇది కొంత టెన్షన్ పెట్టినా ఆ తరువాత పరిస్థితి సర్దుకుంది. భూకక్షలోకి ప్రవేశించిన మరుక్షణమే కమ్యూనికేషన్ బ్లాకౌట్ తొలగిపోయింది. స్పేస్ ఎక్స్కు చెందిన గ్రౌండ్ స్టేషన్తో సంబంధాలు ఏర్పరచుకోగలిగింది. యాక్సియం 4 పేరుతో జపాన్, యూరోపియన్ యూనియన్, ఇస్రో ఈ మిషన్ను చేపట్టగా దీనికి భారత్ సారథ్యం చేపట్టింది. అలా Shubhanshu Shukla first Indian group కెప్టెన్గాను record create చేశాడు. వైమానిక దళ వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా ఈ మిషన్కు గ్రూప్ కెప్టెన్గా Slawosz Uznanski, Tibor Kapu Hungary, నాసాకు చెందిన పెగ్గీ విట్సన్తో కూడిన స్పేస్ ఎక్స్ ఫాల్కన్ స్పేస్ క్రాఫ్ట్లో జూన్ 26న ఐఎస్ఎస్ పయనమయ్యారు. అలా అంతరిక్ష కేంద్రంలో పలు రకాల ప్రయోగాలు చేసిన శుభాంశు టీం 18 రోజుల తరువాత భూమిపైకి వచ్చింది. 7 రోజుల క్వారంటైన్ తరువాత వీరు బాహ్య ప్రపంచంలోకి వస్తారు. తన ఫస్ట్ స్పేస్ మిషన్ని సక్సెస్ఫుల్గా చేసుకుని వచ్చిన ఇండియన్ స్పేస్ హీరో శుభాంశుపై ప్రస్తుతం ప్రముఖులతో పాటు నెటిజన్ల ప్రశంసలు, అభినందనల వర్షం కురుస్తోంది.